ని సైతం తికమక పెట్టే విధంగా ఉన్న డెబ్బై ఏళ్ల భారతీయ పన్ను వ్యవస్థను జీఎస్టీ పన్ను విధానం సమూలంగా మార్చివేసింది. సులభంగా సామాన్యులకు సైతం అర్థమయ్యేలా అత్యంత పారదర్శకంగా తీసుకొచ్చిన జీఎస్టీ పన్ను విధానం ద్వారా భారతీయ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా మారింది. బలపడ్డ దేశ ఆర్థిక వ్యవస్థ ఫలాలను ప్రజలకు అందించాలనే గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆలోచనతో జీఎస్టీ విధానంలో సవరింపులు చేశారు.
नवरात्रि के पहले दिन से कल से देश में जीएसटी बचत उत्सव शुरू होने जा रहा है।
ఈరోజు సూపర్ జిఎస్టి, సూపర్ సేవింగ్స్. రాబోయే రోజుల్లో ఇది ఒక గేమ్ చేంజర్గా మన ఆర్థిక వ్యవస్థకు తయారవుతుంది.
ఈ సూపర్ జీఎస్టీ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలు సూపర్ సేవింగ్స్ చేసుకోనున్నారు.
Super G S T.
Super savings. రోజువారీ ఆహార పదార్థాలు, పాలు, మందుల మీద ఐదు శాతం ఉన్న పాత జీఎస్టీని పూర్తిగా రద్దు చేశారు. షాపుల్లో బిల్లుల మీద ఎటువంటి కనిపించని ఛార్జీలు ఉండకపోవటంతో ఆంధ్రప్రదేశ్లోని లక్షల కుటుంబాలు మరింత సొమ్ముని ఆదా చేసుకోనున్నాయి. ముడి పదార్థాల మీద జీఎస్టీ తగ్గటంతో డ్వాక్రా, స్వయం ఉపాధి మహిళా సంఘాలతో పాటు వంటగదికి కావాల్సిన పరికరాల మీద జీఎస్టీ తగ్గటం వల్ల మహిళలు ఈ సవరించిన జీఎస్టీ విధానంలో లబ్ధి పొందనున్నారు.
Super G S T super saving.
అన్ని రంగాలతో పాటు జీఎస్టీ తగ్గింపుల ద్వారా రైతులు వ్యవసాయ పనిముట్ల మీద మరింత పొదుపు చేయనున్నారు.
हमारा प्रयास हर किसान, हर पशुपालक का खर्च कम करना और लाभ ज्यादा देने का।
రాష్ట్రంలోని చిన్న, మధ్య తరహా వ్యాపారులు సవరించిన జీఎస్టీ విధానం ద్వారా వినియోగదారులకు మరింత చేరువ కానున్నారు. పటిష్టమైన దేశ ఆర్థిక వ్యవస్థ యొక్క ఫలితాలను పేదలకు అందించాలనుకునే గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆశయాన్ని, సంపద సృష్టించి రాష్ట్రాన్ని ఆర్థిక శక్తిగా మార్చాలనుకునే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ను రాష్ట్ర ప్రజలకు మరింత చేరువ చేయడానికి కోటికి పైగా కుటుంబాలతో ముప్పై వేలకు పైగా గ్రామస్థాయి సభలు, ఇరవై ఐదు వేలకు పైగా రైతు ర్యాలీలు, పదిహేను వేలకు పైగా వివిధ రంగాలలో అవగాహన సదస్సులు, రెండు వేలకు పైగా సెమినార్లు, వర్క్షాపులు, పదిహేను వేలకు పైగా హాస్పిటల్లో అవగాహన సదస్సులు, ముప్పై ఐదు వేలకు పైగా స్కూళ్ళు, కాలేజీల్లో సభలు, వెయ్యికి పైగా ర్యాలీలతో రాష్ట్ర వ్యాప్తంగా లక్షకు పైగా కార్యక్రమాలతో ప్రజలు తగ్గించిన జీఎస్టీ యొక్క లబ్ధిని పూర్తిగా అందుకునేందుకు అవగాహన కల్పించారు.
G S T super saving ప్రధానంగా పేద మరియు మధ్యతరగతి కుటుంబీకులకు ఎలక్ట్రానిక్ పరికరాలపై అత్యధికంగా రాయితీ ఇవ్వడం జరిగింది. కొనుగోలు పెరిగాయి, వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని మేము చూడగలుగుతున్నాం. మాకు సేల్స్ పెరిగినాయి, వాళ్ళకి సేవింగ్స్ పెరిగినాయి. Thank you PM గారు, thank you CM గారు.
జిఎస్టీ తగ్గించినందుకు, రేట్లు తగ్గినందుకు ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా ఆనందంగా వచ్చి మా షాపు సరుకులు తీసుకెళ్తున్నారు. మా వ్యాపారం కూడా దినదినంగా అభివృద్ధి చెందుతా ఉంది. కనుక మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము.
జిఎస్టీ తగ్గిన మూలంగా మాకు సరుకులన్నీ రేట్లు తగ్గినాయి. మాకు డబ్బులు నెల నెల సేవ్ అవుతున్నాయి. మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ మహాసభకు విచ్చేసిన మీ అందరికీ సాదరంగా మరోసారి స్వాగతం పలుకుతున్నాం. దయచేసి ఎక్కడి వారు అక్కడ ఆసీనులు కావాల్సిందిగా మనవి చేస్తూ, ఎన్నో సంవత్సరాలుగా దేశ సేవలో మునిగిపోయిన మన నాయకులు, ప్రజల మనసు గెలిచిన వారు, ప్రపంచ వేదికలపై భారత్ గళం వినిపించేలా చేశారు మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు. ఆయన పాలన అంటే సంస్కరణల సునామీ, ప్రతి రంగంలోనూ మార్పు, ప్రతి నిర్ణయంలోనూ ధైర్యం. దేశంలో మరెవరికీ సాధ్యం కాని రీతిలో పాలనలో కొత్త ప్రమాణం తీసుకొచ్చారు, సృష్టించారు. భారత్ను వెనుకబడ్డ దేశం నుంచి ప్రపంచాన్ని నడిపించే శక్తిగా నిలిపారు ప్రధాని మోదీ గారు. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ ఒకే చోట చేరుతూ భళా భారత్ భళా మోడీ అని ఆశ్చర్యపోతున్నారు. అది మనం ఒక విశ్వగురు అవతారంలో ప్రపంచానికి ఉత్తిష్ట భారత్గా మనం అవతరించబోతున్నాం. ఇండియా ప్రపంచంలోని నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. ఈ అద్భుత సాధన వెనక ఎవరి ముద్ర ఉంది అంటే ప్రతి ఒక్కళ్ళు చెప్పే ఒకే ఒక వ్యక్తి నరేంద్ర మోదీ గారు. ఆయన పాలన, తెలుగు రాష్ట్రాలపై ప్రధాని మోదీ గారికి అమితమైన ప్రేమ, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ప్రత్యేకమైన దృష్టి. ఈరోజు మరి ప్రధాని గారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం, ఎన్నో ప్రాజెక్టులు, అందులో transmission system strengthening at Kurnool three P S for integration of additional R E generation projects, Orvakal industrial area under Hyderabad Bengaluru industrial corridor, Kopparthi industrial area under Visakhapatnam Chennai industrial corridor, six lane access controlled greenfield highway from Sabbavaram to Sheelanagar section of N H Fifty one fourth rail line between Kothavalasa and Vizianagaram, rail fly line between Pendurthi and Simhachalam North. అలాగే ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి ప్రాజెక్టులు four lanes of Pileru to Kaluru section, advanced night vision product factory at Nimmaluru village, widening to two lane with paved shoulders from Kadapa Nellore border to C S Puram, L P G bottling plant at Chittoor, అలాగే four lane R O B between Gudivada and Nuzvid railway stations, major bridge across Papagni River and Kanigiri bypass on N H five sixty-five, improvement of bypass sections in Gundlapalli town on N H five forty-four మరియు మరికొన్ని ప్రాజెక్ట్స్ ని దేశానికి అంకితం చేయబోతున్నారు. Srikakulam Angul natural gas pipe line, అలాగే doubling of rail line between Kothavalasa Boddavaram section and Shimilguda and Gorakhpur section. అలాగే ఈ వివిధ ప్రాజెక్టులకి శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవం మరియు దేశానికి అంకితం చేయబోతున్నారు ప్రధాని శ్రీ మోదీ గారు. మరికొద్ది క్షణాల్లో ఈ ప్రధాన వేదిక మీదకి ఒక రోడ్ షో ద్వారా తమ ప్రత్యేకమైన వాహనంలో రాబోతున్నారు. మనం అందరం గళమెత్తి జై హో అంటూ స్వాగతం పలకవలసిన సమయం మరికొద్ది క్షణాల్లో ఆసన్నం కాబోతోంది.
వన్ నేషన్ వన్ ట్యాక్స్ చిందరవందర విధానాలతో ఆడిటర్స్ని సైతం తికమక పెట్టే విధంగా ఉన్న డెబ్బై ఏళ్ల భారతీయ పన్ను వ్యవస్థను జీఎస్టీ పన్ను విధానం సమూలంగా మార్చివేసింది. సులభతరంగా సామాన్యులకు సైతం అర్థమయ్యేలా అత్యంత పారదర్శకంగా తీసుకొచ్చిన జీఎస్టీ పన్ను విధానం ద్వారా భారతీయ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా మారింది. బలపడ్డ దేశ ఆర్థిక వ్యవస్థ ఫలాలను ప్రజలకు అందించాలనే గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆలోచనతో జీఎస్టీ విధానంలో సవరింపులు చేశారు.
नवरात्रि के पहले दिन से कल से देश में जीएसटी बचत उत्सव शुरू होने जा रहा है।
ఈరోజు సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్. రాబోయే రోజుల్లో ఇది ఒక గేమ్ చేంజర్గా మన ఆర్థిక వ్యవస్థకు తయారవుతుంది.
ఈ సూపర్ జీఎస్టీ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలు సూపర్ సేవింగ్స్ చేసుకోనున్నారు.
Super G S T
super savings.
రోజువారీ ఆహార పదార్థాలు, పాలు, మందుల మీద ఐదు శాతం ఉన్న పాత జీఎస్టీని పూర్తిగా రద్దు చేశారు. షాపుల్లో బిల్లుల మీద ఎటువంటి కనిపించని ఛార్జీలు ఉండకపోవటంతో ఆంధ్రప్రదేశ్లోని లక్షల కుటుంబాలు మరింత సొమ్ముని ఆదా చేసుకోనున్నాయి. ముడి పదార్థాల మీద జీఎస్టీ తగ్గటంతో డ్వాక్రా, స్వయం ఉపాధి మహిళా సంఘాలతో పాటు వంటగదికి కావాల్సిన పరికరాల మీద జీఎస్టీ తగ్గటం వల్ల మహిళలు ఈ సవరించిన జీఎస్టీ విధానంలో లబ్ధి పొందనున్నారు.
Super G S T super saving.
అన్ని రంగాలతో పాటు జీఎస్టీ తగ్గింపుల ద్వారా రైతులు వ్యవసాయ పనిముట్ల మీద మరింత పొదుపు చేయనున్నారు.
हमारा प्रयास हर किसान, हर पशुपालक का खर्च कम करना और लाभ ज्यादा देने का है।
రాష్ట్రంలోని చిన్న, మధ్య తరహా వ్యాపారులు సవరించిన జీఎస్టీ విధానం ద్వారా వినియోగదారులకు మరింత చేరువ కానున్నారు. పటిష్టమైన దేశ ఆర్థిక వ్యవస్థ యొక్క ఫలితాలను పేదలకు అందించాలనుకునే గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆశయాన్ని, సంపద సృష్టించి రాష్ట్రాన్ని ఆర్థిక శక్తిగా మార్చాలనుకునే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ను రాష్ట్ర ప్రజలకు మరింత చేరువ చేయడానికి కోటికి పైగా కుటుంబాలతో ముప్పై వేలకు పైగా గ్రామస్థాయి సభలు, ఇరవై ఐదు వేలకు పైగా రైతు ర్యాలీలు, పదిహేను వేలకు పైగా వివిధ రంగాలలో అవగాహన సదస్సులు, రెండు వేలకు పైగా సెమినార్లు, వర్క్షాపులు, పదిహేను వేలకు పైగా హాస్పిటళ్లలో అవగాహన సదస్సులు, ముప్పై ఐదు వేలకు పైగా స్కూళ్ళు, కాలేజీల్లో సభలు, వెయ్యికి పైగా ర్యాలీలతో రాష్ట్ర వ్యాప్తంగా లక్షకు పైగా కార్యక్రమాలతో ప్రజలు తగ్గించిన జీఎస్టీ యొక్క లబ్ధిని పూర్తిగా అందుకునేందుకు అవగాహన కల్పించారు.
జీఎస్టీ సూపర్ సేవింగ్ ప్రధానంగా పేద మరియు మధ్యతరగతి కుటుంబీకులకు ఎలక్ట్రానిక్ పరికరాలపై అత్యధికంగా రాయితీ ఇవ్వడం జరిగింది. కొనుగోలు పెరిగాయి, వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని మేము చూడగలుగుతున్నాం. మాకు సేల్స్ పెరిగినాయి, వాళ్ళకి సేవింగ్స్ పెరిగినాయి. Thank you PM గారు, thank you CM గారు.
జీఎస్టీ తగ్గించినందుకు, రేట్లు తగ్గినందుకు ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా ఆనందంగా వచ్చి మా షాపు సరుకులు తీసుకెళ్తున్నారు. మా వ్యాపారం కూడా దినదినంగా అభివృద్ధి చెందుతూ ఉంది. కనుక మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము.
జీఎస్టీ తగ్గిన మూలంగా మాకు సరుకులన్నీ రేట్లు తగ్గినాయి. మాకు డబ్బులు నెల నెల సేవ్ అవుతున్నాయి. మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
Super G S T, super savings. महिलाओं और सज्जनों, इतिहास में कुछ ऐसे क्षण आते हैं जब एक नेता पूरी राष्ट्र की दिशा और दशा बदल देते हैं। जब नेतृत्व दृष्टि बन जाता है, वह दृष्टि कर्म में परिवर्तित होता है, तब एक नया भारत जन्म लेता है।
वो भारत जो कभी और सभी ओर से संभावनाओं का देश कहा जाता था, आज अवसरों का और उपलब्धियों का प्रतीक बन चुका है भारत। और इस महान परिवर्तन के शिल्पकार है हमारे देश के गौरव माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी अभी उपस्थित होने वाले हैं और कुछ ही क्षणों में। ఎంతో ఉత్కంఠతో అందరం వేచి చూస్తున్నాం. ఈ శుభ తరుణం మరికొద్ది క్షణాల్లో రానే వస్తుంది. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ మహాసభకు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఈరోజు కర్నూలుకి విచ్చేయనున్నారు. శ్రీశైలం మల్లికార్జున దర్శనాన్ని చేసుకుని ఈరోజు మరి కొద్ది క్షణాల్లో ఈ ప్రాంగణానికి రాబోతున్నారు ప్రధాని మోదీ గారు. వారికి మనందరం ఆత్మీయంగా ఎంతో ఆనందంగా స్వాగతం పలుకుదాం. Ladies and gentlemen, there are moments in history when one leader changes the course of a nation, when leadership turns into vision and vision transforms into action, a new destiny begins to unfold. India, the land of timeless wisdom, youthful energy, and infinite potential, today stands tall on the global stage. And the man leading the magnificent transformation is none other than our Honorable Prime Minister, Shri Narendra Modi ji, a statesman, a visionary, and a true son of the soil. Under his inspiring leadership, India has emerged as a voice of hope and confidence across the world. From the United Nations to the G twenty summit, from global diplomacy to people's participation, Prime Minister Modi has given India a new identity, an identity of strength, stability, and self-belief. Under his inspiring leadership, India has emerged as a voice of hope and confidence across the world. From the United Nations and across global diplomacy, people's participation, Prime Minister Modi has given India a new identity. Today, the world doesn't just look at India as a market, as a country. It looks at India as a maker of change, a nation that speaks the language of peace, but acts with the power of progress. The journey of New India is powered by reforms that reach the roots, from Digital India to Skill India, from Make in India to Startup India. Each initiative has strengthened the foundation of our nation. Today, with the Super G S T implementation, India moves forward with the vision of one nation, one tax, a vision that simplifies trade, boosts transparency, and simplifies each and every person's dream, empowers every citizen to be part of India's growth story.
It's not just a policy, it's a promise of progress. Ladies and gentlemen, Atmanirbhar Bharat and Uttisht Bharat. These are not just the slogans, but this is the hope. In twenty twenty, when the world stood still, India chose to rise. With the call of Atmanirbhar Bharat, Honorable Prime Minister ignited the spirit of self-reliance, innovation, and nation first. This is not just a slogan, it's a mission, it's a hope. A mission where every farmer becomes an entrepreneur, every woman becomes a leader, and every youth becomes a creator of the future. From indigenous manufacturing to defense, from renewable energy to space technology, India is no longer following the world, but we are leading undoubtedly. Today, as nations across the world seek inspiration, they look to India, the land of sages, science, and sustainability. From yoga to artificial intelligence, from spirituality to space exploration, India stands as the Vishwaguru, a teacher to the world, guiding humanity towards balance, innovation, and harmony. At the heart of this transformation stands one man, Honorable Prime Minister, ladies and gentlemen, whose leadership has turned vision into victory and aspirations into achievements. As we salute his journey from a humble background to the highest office on this land, we are reminded of one timeless truth, that when a leader's heart beats for this nation, a billion heartbeats are with him. Let us all take this forward for a Uttisht Bharat and Atmanirbhar Bharat, where every India stands and every Indian tall and proud and unstoppable. Together, let us build a nation that not only dreams big, but delivers beyond imagination. ఈ అద్భుతమైన శుభ తరుణాన మన గౌరవ ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి వర్యులు ప్రత్యేకమైనటువంటి వాహనంలో మరికొద్ది క్షణాల్లో ఈ ప్రాంగణంలోకి రానున్నారు. వారి రాక కోసం ఎదురు చూద్దాం. మన జెండాలతో స్వాగతం పలుకుదాం. జై హో అంటూ మన ఆనందాన్ని మన దేశానికి, మన రాష్ట్రానికి, మన ముఖ్యమంత్రికి, అలాగే మన ప్రధాని గారికి కూడా అందజేద్దాం ఈ శుభ తరుణాన. ప్రత్యేకమైన వాహనం ద్వారా ప్రధాని గారు అలైటింగ్ పాయింట్ ద్వారా అక్కడికి విచ్చేసి ఈ వేదిక, ప్రధాన వేదికకి ఆ వాహనంలో రాబోతున్నారు. దయచేసి మీ చేతిలో ఉన్న జెండాలని భద్రంగా గుండెల్లో పెట్టుకుని మరీ కాపాడాల్సిందిగా ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మన జెండా మన గౌరవం, మన ఆత్మాభిమానం. తమ్ముళ్ళు అందరూ ఉన్నారా? భారత్ మాతాకి జై!
హెలిప్యాడ్ నుంచి స్టార్ట్ అయినారు. ఓన్లీ ఇన్ఫర్మేషన్ కోసం హెలిప్యాడ్ నుంచి స్టార్ట్ అయ్యారు. హెలిప్యాడ్ నుంచి ఎంత ఎంత సేపు పడుతుంది? कितना दिन, कितना टाइम लगेगा हेलीपैड तक आने?
देर लगेगा बस।
और और ये जो बीजेपी जो प्रेसिडेंट है, ये कब देंगे? और ये है कि आपका आ गया?
हाँ, सीक्वेंस। Yes sir. C M గారు ఫెలిసిటేషన్ మూడు ఇచ్చేగానే ఈయన మాధవ్ గారు షాల్ అండ్ మెమెంటోస్.
అది రాసారా పంచముఖి అని?
పంచముఖి ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి.
పంచముఖి ఆంజనేయ మీకు ఆంజనేయ స్వామి का मंदिर।
ఈరోజు ప్రధాని గారు శ్రీశైల క్షేత్రాన్ని దర్శించుకుని అక్కడ ఎంతో సమయాన్ని కూడా స్పెండ్ చేశారు. గోపురాన్ని మహానుభావుడైనటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ నిర్మించారు. శివాజీ మహారాజ్ కొన్ని సంవత్సరాల క్రిందట కన్స్ట్రక్ట్ చేసినటువంటి మహాగోపురం అది శివాజీ గోపురంగా ప్రసిద్ధిగాంచింది. భక్తులందరూ మల్లికార్జున స్వామి దేవాలయంలో శివాజీ గోపురం ద్వారానే లోపలికి ప్రవేశించడం జరుగుతుంది. అలాగే కార్తీక దీపాల పూజ కూడా అక్కడ చేయడం ఆనవాయితీ.
Shivaji Gopuram is a very famous historic piece and a monument in the history of the Holy Srisailam Temple. Shivaji Maharaj reached the Holy Srisailam Temple in the year sixteen seventy-seven. Dhyana Mandir was constructed on the eve of the arrival of Shivaji Maharaj by his followers. He decided to perform tapas for the darshan of goddess Bhramaramba Devi in the Dhyana Mandir. Sri Bhakti Tukaram and Samartha Ramadas Swami, his spiritual gurus, guided him for the tapas on this occasion. On the tenth day, when he was about to sacrifice his life for not having the darshan of the goddess Bhramaramba Devi, Bhavani has given darshan and blessed him with a divine blessing. అంత మహత్తరమైనటువంటి శివాజీ మహారాజ్ గోపురాన్ని కూడా దర్శించుకుని ఆయన ఎంతో సమయాన్ని కేటాయించి ఈ సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ మహాసభకు రానున్నారు ప్రధాని. మరికొద్ది క్షణాల్లో హెలిప్యాడ్ ద్వారా ఈ ప్రాంగణానికి విచ్చేసి ప్రత్యేక వాహనంలో మనందరికీ దర్శనం ఇవ్వబోతున్నారు.
आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। आजा आजा जिंद शामी आने के तले, आजा।